హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ వీడియోలో ఇన్స్టెంట్గా దోసపిండి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా దోసపిండి కావాలనుకున్నప్పుడు మరమరాలతోని దోసపిండిని తయారు చేసుకోవచ్చండి. ఈ దోసపిండితో చేసిన దోశలు మినపపప్పుతో చేసుకునే దోశల కన్నా కూడా చాలా బాగుంటాయండి. చేసుకోవడం కూడా చాలా సులువండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ దోసపిండి కోసం నేను 70 గ్రాముల దాకా మరమరాలను తీసుకున్నానండి. వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. వీటిని మనం ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలన్నమాట. దానికోసం పెరుగుని తీసుకుంటున్నాను. పెరుగుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ నెమ్మదిగా కలుపుకోవాలి. నేను తీసుకున్న ఈ క్వాంటిటీ మరమరాలకి 3.5 టేబుల్ స్పూన్ల దాకా పెరుగు పట్టిందండి. ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మరమరాలు బాగా సాఫ్ట్ అవుతాయన్నమాట. నేను ఏ బౌల్లో అయితే మరమరాలు తీసుకున్నానో అదే బౌల్లో 1/4, అంటే మరమరాలు తీసుకున్న క్వాంటిటీలో 1/4 దాకా మనం గోధుమ రవ్వను తీసుకోవాలన్నమాట. ఈ గోధుమ రవ్వలో కాస్త వాటర్ వేసుకోవాలి. అంటే గోధుమ రవ్వ ములిగినంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అప్పుడు గోధుమ రవ్వ కూడా చక్కగా సాఫ్ట్ అవుతుందన్నమాట. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం నానబెట్టుకున్న మరమరాలు అలాగే నానబెట్టుకున్న గోధుమ రవ్వను కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1.5 టేబుల్ స్పూన్ల మైదా పిండి అలాగే 1.5 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా రుబ్బుకోవాలి. చూసారా, దోశ పిండిలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. దీంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే బేకింగ్ సోడా అంటే వంట సోడా అర టీ స్పూన్ వేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక దీనిని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. అలా 10 నిమిషాలు పావు గంట సేపు ఉంచుకున్నప్పుడు చక్కగా మనకి దోశలు బాగా వస్తాయండి. చూసారా ఎంత పలచగా వస్తున్నాయో, ఎర్రగా కూడా కాలుతున్నాయి చూసారా. అలాగే మినపప్పుతో చేసుకునే దోశల కన్నా ఈ దోశలు చాలా టేస్ట్గా ఉంటాయండి. వీటిని పలచని రేకుల్లాగే కాదండి, కొంచెం దలసరిగా వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఈ దోశ పిండిని కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకుంటే పుల్లట్లా కూడా చాలా బాగుంటాయండి. ఈ దోశల్ని మనం కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీలతో తింటే చాలా టేస్ట్ బాగుంటుందండి. నేను రోడ్డు పక్కన బండి మీద పల్లీ చట్నీని డిఫరెంట్గా తయారు చేస్తారండి. ఆ విధంగా నేను ఈ చట్నీని తయారు చేశాను. చాలా బాగుందండి. ఆ వీడియో కూడా నేను చేశానండి. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా చూడండి. ఆ విధంగా తయారు చేసుకోండి, చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching అండి.